చెప్పాడు నాకు.
ఓకే. ఈ పాట?
శంకర్దాస్ జిందాబాద్లో Chiranjeevi గారు పాడింది. పాడిన తర్వాత చెప్పాడు నాకు పలానా సినిమా అని. నాకు ముందు ఇప్పుడు చెప్పను అన్నాడు తనే. నేను చెప్తే మీరు ఆ జోన్లో ఉండిపోతారా, వద్దు అలాగా, అలా కాదు, నాకు ఫ్రీగా ఉండాలి, మైండ్లో ఏం ఉండకూడదు అన్న ఉద్దేశంతో తను నాకు చెప్పలే.
ఓకే.
ఫ్రీగా పాట అంతా పాడేసాక అప్పుడు బయటకు వచ్చి అప్పుడు చెప్పాడు నాకు ఇది పలానా శంకర్దాస్ జిందాబాద్ సినిమా కోసం అని చెప్పి. అందులో ఇంకా నేను ఇందాక చెప్పా శంకర్దాస్ MBBS లో ట్రాక్ పాడాను, అది తెలుసు నాకు, ట్రాకే ఉంటుంది, నాకు మ్యాక్సిమం ఉండదు అని తెలుసు నాకు. బట్ దానికే నేను చాలా మురిసిపోయా. ఎందుకంటే ఆ రోజు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వెళ్ళి పాడాను. అక్కడ షూటింగ్ అందరు లొకేషన్కి వచ్చేసి ఉన్నారు. షూటింగ్ నేను పాడి పంపిస్తే కానీ షూటింగ్ జరగదు. ఏంటి నా పాట కోసం Chiranjeevi గారు అక్కడ ఆగిపోయాను. అదొక నేను ఒక ఇంటికి వెళ్ళి చెప్పుకున్నాను అనమాట గర్వంగా. నా పాట నేను పాడి పంపిస్తే కానీ షూటింగ్ స్టార్ట్ అవ్వదు. నిజంగా అది జరిగింది, అది అందుకే జరిగింది. అది చాలా.
అదే అదొక ఫీల్ కదా
ఎందుకంటే యాక్చువల్ ఫుల్ సాంగ్ ముందు రోజు పాడేశాను. నెక్స్ట్ టైం మళ్ళీ ఎర్లీ మార్నింగ్ తను దేవి మళ్ళీ ఫోన్ చేసి నన్ను అర్జెంట్ స్టూడియో లిరిక్ ఏదో మారింది, అర్జెంట్గా రావాలని. అక్కడ షూటింగ్ అయిపోయింది. ఏంటంటే లిరిక్ మార్చారు రాత్రి నుంచి పొద్దున్న లోపల.
ఏంటి లిరిక్?
లిరిక్ అంటే అందులో కొన్ని ఇవి ఉంటాయి కదా, డైలాగ్స్ ఉంటాయి. డైలాగ్స్ ముందు అదొక పాట ఉంటుంది. చరణంలో రెండు లైన్స్, చరణాలు ఎలా వస్తుంది ఒక నిమిషం, సడన్గా నాకు చరణాలు ట్యూన్ గుర్తు రావట్లేదు. చరణాల్లో రెండు లైన్స్ మార్చారు చంద్రబోస్ గారి లిరిక్స్. నైట్ లోపల Chiranjeevi గారు ఏదో ఇది మార్చమని చెప్పి అడిగితే మార్చారు. మళ్ళీ పొద్దున్నే పిలిచారు, ఆల్మోస్ట్ 6 o'clock MBBS కి పొద్దున్నే మళ్ళీ 6 o'clock బయలుదేరి నేను స్టూడియోకి వచ్చి ఆ రెండు లైన్లు పాడి పంపించే వరకు షూటింగ్ ఆగిపోయింది.
Shankar Dada MBBS ఏ song?
Title song Shankar Dada
Shankar Dada MBBS title track.
Title track.
Okay done. Shankar Dada
వేస్తానమ్ము.
Okay.
Kittammu ఆ పాట.
శంకర్ దాదా శంకర్ దాదా.
నన్ను డైలాగ్స్ కూడా అట్లా ట్రాక్ నేనే చెప్పా. అందులో వచ్చే డైలాగ్స్ అవి కూడా నేనే చెప్పా అప్పుడు ట్రాక్ పాడినప్పుడు. సో అది అసలు అప్పుడే నాకు నా ఒక ఇదైపోయింది. ఫస్ట్ ఇంటికి వెళ్ళి మొత్తం నా ఫ్రెండ్స్ కి అందరికి చెప్పుకున్నా, నాకు Chiranjeevi గారు అక్కడ Chiranjeevi గారు ఆగిపోయి షూటింగ్ ఆపేశారు అక్కడ అని చెప్పి. సో అదొక డ్రీమ్. తర్వాత అదే దాని సీక్వెల్ లో మళ్ళీ నేను పాడడం ఒక డ్రీమ్, అదృష్టం.
చందమామ కోసం కదా.
ఎగ్జాక్ట్లీ.
ఓకే.
అందులో మళ్ళీ చిత్రగారితో పాడడం, అది కూడా నాకు ఫస్ట్ నేను పాడినప్పుడు నా వాయిస్ ఫస్ట్ నేనే పాడాను. తర్వాత ఎప్పుడో చిత్రగారు పాడారు. అప్పటికి చిత్రగారు కూడా పాడతారని తెలియదు నాకు. సో చిత్రగారితో పాడడం కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అంటే నేను తర్వాత స్టేజ్ మీద పాడాను, బట్ రికార్డింగ్ లో నాకు నేను చూసుకోవాలి వేణు చిత్ర ఇలా ఉండాలి అనే ఒక డ్రీమ్ ఉండేది. అది ఫుల్ఫిల్ అయింది. ప్లస్ Chiranjeevi గారికి పాడడం, రెండు అన్ని ఒకేసారి ఏదో ప్యాకేజ్ లాగా వచ్చినట్టు ఒకటే పాటలో అయిపోయింది.
ఓకే. మీరు పాడిన కొన్ని వందల పాటల్లో మీకు బాగా నచ్చిన పాట, ఎప్పటికీ లిరిక్స్ మర్చిపోను, ఎప్పుడు అడిగినా ఫ్రెష్గా నేను పాడగలను అనుకున్న పాట?
ఆబ్వియస్లీ గుండెలో ఉందో, ఆబ్వియస్లీ అది ఎప్పుడప్పుడు ఎప్పుడు సడన్గా లేకపోయినా పాడేస్తాను. ఎందుకంటే అది కొన్ని వందల స్టేజ్ మీద పాడాను కాబట్టి అలవాటు అయిపోయింది.
ఆయమన్లో పాట నాకు ఇష్టం చాలా.
ఓకే.
సత్యం ఆయమన్లో. ఎందుకంటే అది అదే ఆ పాట ఒక విషయం ఏంటంటే స్టేజ్ మీద ఎక్కువ పర్ఫామ్ చేసిన పాట కాదు, ఎవరు చాలా మంది చాలా తక్కువ పాడతాం. బట్ నాకు చాలా పర్సనల్ గా, నాకు పర్సనల్ లెవెల్ నాకు చాలా ఇష్టమైన పాట అది.
Okay. I'm in love Satyam.
I'm in love.
Okay. And female singers తో పాడారు చాలా మంది. అండ్ కొంతమందితో ఫ్రెండ్షిప్ ఉండే ఉంటుంది, కొంతమందితో పాట వరకు okay. But she is the best pair for me అంటే లైక్ ఎలాంటి పాడుతున్నప్పుడు సరదాలుగా కావచ్చు, are best జోడి ఫర్ సింగర్స్ అని అంటే ఎవరు చెప్తారు? Best co singer?
నా ఫస్ట్ గా కోసింగ్ యాక్చువల్ సుమంగళి.
సుమంగళి గారు.
సుమంగళితోనే. బట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే మా జనరేషన్ వచ్చేటప్పటికి కలిసి పాడే ఆప్షన్ ఇది ఈ ఫెసిలిటీ లేదు, పోయింది. అప్పటికే ఆల్రెడీ ఎవరి మనలో వచ్చి వాళ్ళు ఎవరి టైంలో వాళ్ళు వచ్చి పాడేయడము వెళ్ళిపోవడం అలా దీనిలో అయిపోయింది. నా పాట నేను వచ్చి నేను పాడేసి వెళ్ళిపోతాను, వాళ్ళు వచ్చి ఎప్పుడో వచ్చి వాళ్ళు కుదిరినప్పుడు వచ్చి పాడడం అలా అప్పటికే అది ఆ సిస్టమ్ వచ్చేసింది. కాబట్టి కలిసి పాడడం ఒకటే స్టూడియోలో పక్కన పక్కన నుంచి పాడే అవకాశాలు ఎప్పుడు నాకు ఎవరితో రాలే.
ఓకే.
బట్ నాకు తెలిసి సుమంగళి ఎక్కువ, ఎందుకంటే ఎక్కువ నేను సుమంగళితో పాడాను, కౌశల్యతో పాడాను చాలా పాటలు.
కౌసల్య గారితో.
కౌశల్యతో ఎక్కువ పాడాను. సో నాకు బట్ స్టిల్ సుమంగళి నాది వాయిస్ ఒకటే వేవ్ లెంత్ లో ఉంటుందని నా ఫీలింగ్ నాకు అనిపిస్తుంది.
ఓకే. అండ్ చాలా వరకు అన్ని జాబ్స్లో, అన్ని ప్రొఫెషన్స్లో పాలిటిక్స్ అన్నవి ఉంటాయి.
ఉంటాయి.
యా, అండ్ బ్యాక్ బిచ్చింగ్స్ అన్నవి ఉంటాయి. వేణు గారి కెరియర్లో ఈ పాలిటిక్స్ బ్యాక్ బిచ్చింగ్ ఎప్పుడైనా జరిగిందా?
అంత అంటే అప్పుడు ఇంకా ఎక్కువ మంది సింగర్స్ లేరు కదా, చాలా లిమిటెడ్గా ఉన్నాం. ఇప్పుడైతే ఇంతమంది ఉన్నారు కానీ అప్పుడు మొత్తం లెక్క పెడితే ఒక 10 మంది కూడా ఉండేవాళ్ళం కాదు. రెగ్యులర్ సినిమాలో పాడుతూ వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు ఒక 10 మంది, మాక్సిమం 10 మంది కంటే అందరం లెక్కేసి ఒక 10 మంది ఉంటారు అంతే. అంతమంది ఎక్కువ సింగర్స్ కూడా లేము. సో అంత అంటే రికార్డింగ్ పరంగా ఇప్పుడు మనకి ఒకటేంటంటే ఎవరికి ఎవరు తెలిసి తెలిసి వచ్చి పర్టికులర్గా నేను వీడిని చేయాలి అని ఎవరు ఏమో ఉండదు. ఒకటే పాట ఇప్పుడు నేను నాతో పాడిచ్చారు, నాతో పాడిచ్చి నాకు జరిగింది, ఇది ఒక సినిమాకి జరిగింది ఏంటంటే ఒక మార్నింగ్ నేను పాడాను, ఓకే అనుకున్నాం, సరే పాడిని వచ్చేసాను. నాకు ఈవినింగ్ కల్లా చెప్తాం, మళ్ళీ మళ్ళీ ఒక కరెక్షన్స్ ఉంటే చెప్తా ఉన్నారు. ఈవినింగ్ నేను వెళ్ళిపోయాను స్టూడియోకి వెళ్ళిపోయి కనుక్కుందాం. స్టూడియోకి వెళ్ళేసరికి అక్కడ అదే పాట ఇంకో సింగర్ పాడుతున్నాడు. వాడు కూడా నా ఫ్రెండే, నాతో పాటు నువ్వు రెగ్యులర్గా ఉండే ఫ్రెండే.
ఏం సినిమాకో చెప్పగలరా?
చెప్పొచ్చు, బట్ ఏమో అందుకే బాగోదేమో నాకు ఫీలింగ్ అంతే. యాక్చువల్లీ అది ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు మాకు వాళ్ళతో ఇంకా స్టిల్ మంచి రిలేషన్, అంటే సింగర్తో కాదు, బట్ సినిమా పేరు చెప్తే ఆ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ పేరు ఆబ్వియస్ తెలిసిపోతుంది.
ఓకే.
సో ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఆయన ఇప్పటికీ నాకు బాగా క్లోజే.
ఓకే.
సో అన్నీ ఇంటర్లింక్డ్ అనమాట అందుకని. బట్ జరిగింది అంటే ఆ పర్టికులర్ సినిమాకి ఇలా అంటే అలాంటివి ఉంటాయి.
ఓహ్!
అంటే సింగర్ పర్టికులర్గా నాకు ఎవరో నాకు అవకాశం రాకుండా చేయడం, ఇప్పుడు ఎవరికి వాళ్ళకి పాడాలని ఉంటుందిగా, ప్రతి ఒక్కరికి నా ఈ పాట నేను పాడాలి అనే ఫీలింగే ఉంటుంది ఎవరికి. అలానే ఏంటంటే అవకాశం వస్తే ఎవరు వదులుకోరు. ఇప్పుడు నాకు వచ్చిన అవకాశం నేను మాక్సిమం బెస్ట్ ఇవ్వాలి అని అనుకుంటా. అంటే ఇది వేరే వాళ్ళకి వెళ్ళకూడదు అని అనుకుంటా డెఫినెట్ గా.
అనుకుంటారు.
అలా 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 వేరే వేరే సింగర్ అనుకుంటారు ఆబ్వియస్లీ, తప్పేం లేదు అందులో.
ఓకే.
కాకపోతే పర్టికులర్గా వచ్చి వెనకాల నుంచి ఎవరన్నా ఆల్రెడీ పాడించి తీసేసిన సందర్భాలు అయితే లేవు. అంటే వేరే సింగర్ వచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేసి తీసేయడం అలాంటివి ఎప్పుడు నాకు జరగలేదు అదృష్టంగా.
ఇది నా పర్సనల్ డౌట్. ఇందాక మీరు మెన్షన్ చేసినట్టు ఒక పాటని ఒక ముగ్గురు నలుగురితో పాడిస్తారు, ఏది ఫైనల్ వర్షన్ బాగుంటే అది పెడతారు.
అవును. అవును.
ఇది ఓకే, బాగానే ఉంది.
అది ఇప్పటికీ జరుగుతుంది, అది అప్పుడైనా ఇప్పటికీ ఉంది అది.
ఎప్పటికైనా ఈ ప్రాసెస్ అనేది ఉంటుంది. కాకపోతే అది చెప్పి చేస్తారా చెప్పకుండా చేస్తారా ఒకటి. రెండోది ఏంటంటే ఈ నలుగురు సింగర్స్ కి పేమెంట్ అన్నది ఇస్తారా లేకపోతే ఎవరిది ఫైనల్ వర్షన్ అవుతుందో వాళ్ళకే ఇస్తారా?
ఇప్పుడు ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్లో నాకు పేమెంట్ ఏం రాలా, సాంగ్ కూడా లేదు, సాంగ్ లేదు, పేమెంట్ లేదు, రాలా.
అంటే అక్కడ మీ టైం వేస్ట్ అయినట్టే కదా.
ఆబ్వియస్లీ కదా. బట్ అనిపిస్తుంది అంటే మనకు డబ్బులు కంటే కూడా అప్పుడు ఆ టైంలో నా మైండ్ సెట్ ఏంటి, అంత పెద్ద సినిమా అది, చాలా పెద్ద సినిమా, అప్పటికి చాలా పెద్ద సినిమా అది, ఇలా పెద్ద స్కేల్ ఉన్న సినిమా, ఇలాంటి సినిమాలో నాకు మిస్ అయిపోయింది అని ఒక ఉంటుంది కదా. డబ్బుల కంటే కూడా ఫస్ట్ అది ఉంటుంది మెయిన్, తర్వాత డబ్బులు ఎప్పుడో ప్లే వస్తుంది ఆ ఆలోచన. బట్ అప్పుడు అనిపిస్తుంది కానీ మనకు డబ్బులు రాలేదు, పాట లేదు. సో ఆబ్వియస్లీ రెండు రకాలైన బాధే కదా అది. మన టైం వెళ్ళి మన టైం పెట్టాము, టైం ఇచ్చి పాడాము, సరే మనకు అవకాశం కావాలి. కానీ ఏంటంటే అంత పెద్ద సినిమా, ఒక అంత స్పాన్ ఉన్న సినిమాలో బాగా మిస్ అయిపోయింది.
కొన్ని హీరో చెప్పండి, హీరో చెప్పండి.
మంచి పాట. నితిన్.
నితిన్ గారిది. ఓకే, ఇప్పుడు ఇయర్ అడిగామనుకోండి, ఇప్పుడు మనం ఇయర్ అదే ఇయర్ అడిగామనుకోండి, ఇయర్ అడిగితే ఆటోమేటిక్ గా ఇయర్ లో రిలీజ్ అయిన సినిమాలు అన్ని చేస్తారు.
మీరు వేసుకోండి ఇంకా మీ ఇమాజినేషన్ వేసుకోండి వెనకాలే. అందుకనే అంటే ఏం అందుకే అది వద్దు అది. అంటే ఎందుకంటే వాళ్ళు ఆ పర్టికులర్ మ్యూజిక్ డైరెక్టర్ ఇప్పటికీ నాకు మంచి ఫ్రెండ్, మా క్లోజ్ గా ఉన్నాం కాబట్టి అనవసరంగా లేను అంతే.
Okay okay, you don't want to mess, అంతే కదా. ఓకే, అండ్ ఇప్పుడు వచ్చే రీసెంట్ సాంగ్స్ లో which one is your favourite one? చాలా ఉండుంటాయి, ఒక టాప్ 3 చెప్పండి.
రీసెంట్గా అంటే పుష్ప 2లో పాట చూసేకి మంచి, నాకు చాలా చాలా నచ్చింది రీసెంట్ తను చేసిన దానిలో. తర్వాత తమన్ది ఒకటి ఉంది ఇందులో, మన సడన్గా నాకు సాంగ్ గుర్తురావట్లేదు. తమన్ పాట ఒకటి, మన సాంగ్ గుర్తురావట్లేదు నాకు సడన్గా. బట్ చాలా చాలా లిమిటెడ్గానే ఉన్నాయి ఈ మధ్యకాలంలో. అంటే అంత వినంగానే ఏ పాటలు అనిపించి నాకు రీసెంట్గా మన పుష్ప 2 మెయిన్గా చాలా అదొకటి చాలా ఇన్స్టెంట్గా నాకు అది ఎక్కింది అది బాగా.
పుష్ప 2. ఓకే, అండ్ అంటే లైక్ తమన్ గారు తెలుసా? ఓకే, సో
ఎందుకంటే తమన్ అంటే ఒకటే సినిమా పాడాను, బట్.